Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకు మరికొంత విశ్లేషాత్మకమైన అంశం. ఇది ప్రళయానికి సంబంధించింది. ప్రళయము అంటే విపత్తు అనే అంశాన్ని మైండ్లో ఫిక్స్ చేసుకోండి. ఏదైనా ఒక చెడు సంకేతం జరుగుతుంది అంటే ప్రకృతిలో మనకు కొన్ని కొన్ని జీవరాశుల ద్వారా మనకు నిరంతరం తెలుస్తూ ఉంటుంది. దీనికి విష్ణు పురాణంలో ఎన్నో రకాలైన అంశాలు మనకు చెప్పడం జరిగింది. అది చదువుతున్నప్పుడు ఈ మధ్య జరిగినటువంటి ఒక చిన్న జీవరాశి యొక్క అంశాన్ని పరిశీలిస్తే రాబోయేటువంటి విపత్తులను ముందుగానే ఒక జీవరాశి ఎలా తెలియజేస్తుంది. నిన్న చెప్ప గత ఎపిసోడ్లో మనం కాకులకు తెలుస్తుంది ఏ విపత్తు వస్తుంది అని, వీధిలో అరిచే కుక్కలకు తెలుస్తుంది పైశాచిక లక్షణాలు ఎలా ఉంటాయి అని. కొన్ని కొన్ని జీవరాశులు కొన్ని విపత్కర సంకేతాలని మనకు పంపిస్తుంది. గత సంవత్సరం ఇదే మాసంలో బుడమేరు కట్ట తెగి విజయవాడ ప్రాంతాన్ని హృదయ విదారకమైనటువంటి జలప్రళయం సృష్టించింది. కరెక్ట్గా అదే రోజు అరవై సంవత్సరాల క్రితం అదే కరకట్ట తెగినటువంటి అంశాలు మనకు ఆంధ్రపత్రిక పేపర్లో ప్రచురితమైంది. డెబ్భై ఏడు నవంబర్ పంతొమ్మిదో తారీఖు దివిసీమ కొట్టుకుపోవడం జరిగింది. మరలా సేమ్ అదే రోజు కరెక్ట్గా అరవై సంవత్సరాలు అదే రోజు అదే సమయం మళ్ళీ దివిసీమ కొట్టుకుపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది వాస్తవం. పాలకాయ తిప్ప మొదలుకొని కృష్ణపట్నం వరకు డెల్టా ప్రాంతం మొత్తం కొట్టుకుపోయింది, దివిసీమ మొత్తం. మళ్ళీ అదే అరవై సంవత్సరాలని క్యాలిక్యులేషన్ చేస్తుండే, nineteen seventy seven plus sixty November పంతొమ్మిదో రాత్రి మళ్ళీ దివిసీమకు ఉప్పెన వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు వచ్చినటువంటి కరోనా రెండు వేల పంతొమ్మిది కోవిడ్ నైన్టీన్ గతంలో అరవై సంవత్సరాల క్రితం కూడా వచ్చినట్లు మనకు ఆధారం. అప్పుడు అలా మూతికి గుడ్డలు కట్టుకున్న వాళ్ళు ఇప్పుడు కూడా అదే గుడ్డలు కట్టుకుని బతుకుతున్నారు గోకర్ణ క్షేత్రంలో. వారిని ఎంక్వైరీ చేయండి. Samskruthi TV ఒక అంశాన్ని ఇస్తుంది అంటే జరిగిన అంశాలు, గత అంశాలను దృష్టిలో పెట్టుకొని జరగబోయే అంశాలపైన మాత్రమే అథెంటిక్గా దృష్టి పెడుతుంది అనడానికి ఇదొక నిదర్శనం. మనకు సముద్రంలో పల్లెకారులు చేపల వేట నిరంతరంగా వాళ్ళు కొనసాగిస్తుంటారు, వాళ్ళ కుల వృత్తి అది. కానీ ఈ మధ్యకాలంలో ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని పరిశీలిస్తున్నప్పుడు ఈ చేపలు నిరంతరం దొరకడం, అందులో ఒక విశేషమైన చేప విపత్కర పరిస్థితిలోనే కనబడుతుంది అని పురాణాల్లో చదివినటువంటి అంశాన్ని, నేను నమ్మినటువంటి శాస్త్రీయ సిద్ధాంతాన్ని నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నమ్మకపోయినా పర్లేదు, సంఘటన జరిగిన తర్వాత నమ్మకం కలిగించుకోండి. ఆ విషయాన్ని మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆ చేప పేరే డూమ్స్ డే షిప్. దాన్ని ఓర్ ఫిష్ అంటారు. దాన్ని తెలుగులో డూమ్స్ డే ఫిష్. సముద్ర తీరాల్లో ఈ మధ్యకాలంలో ఇవి నిరంతరం కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ చేప సముద్రములో నుంచి భూ ఉపరితలం మీదకు వచ్చింది. ఈ చేప కనపడినప్పుడల్లా మనకు ప్రళయాలు వస్తున్నాయి. ఒకటి nineteen seventy seven November nineteen Diviseema ఉప్పెన, ఆ తర్వాత డెబ్భై తొమ్మిదిలో వచ్చినటువంటి పెను తుఫాను, ఆ తర్వాత వచ్చినటువంటి సునామీలు, ఆ తర్వాత వచ్చినటువంటి ఎర్త్ కేక్స్, ఇవన్నీ కూడా ఇది వచ్చినటువంటి అతి కొద్ది సమయంలోనే రావడం జరుగుతుంది. ఇది కనిపించినప్పుడల్లా వరద వస్తుంది, విపత్తు వస్తుందని జపాన్లో ఉండేటువంటి ప్రజానీకానికి అత్యంత విశ్వాసకరమైన నమ్మకం. అలాంటి చేప ఇప్పుడు తమిళనాడులో బంగాళాఖాతంలో కనబడింది.
మరి ఆ విపత్తుని మనం గుర్తించి చెప్పాల్సిన అవసరం ఎంతైనా గురుతర బాధ్యత Samskruthi TV కి ఉంది. అలాగే పురాణాలలో చేపలను గురించి చాలా నమ్మకాలు ఉన్నాయి. మనకు చేప అనగానే మత్స్యము, మత్స్యావతార గోవింద అంటే శ్రీ మహావిష్ణువు మత్స్యావతార స్వరూపంలో వేదాలని రక్షించినట్లుగా మనకు చెబుతూ పురాణ ఇతిహాస ప్రబంధాల్లో కొంతమందిని జన్మకు కారణభూతుడుగా అయ్యాడని కూడా మనకు చెప్తున్నాయి. అలాంటి పురాణాల్లోని వరద ఏమిటి, ఆ విపత్తు ఏంటో మనం తెలుసుకుందాం. అపోలిప్సక్ ఫిష్ రాబోతుందా? ఏదైనా పెద్ద విషయం జరగబోతుందా? ఈ సమయంలో ఈ ప్రశ్నలు నిరంతరం లేవనెత్తబడుతున్నాయి. ఎందుకంటే సముద్ర తీరంలో ఆర్పిష్ నిరంతరం దొరుకుతుంది. ఆర్పిష్ను డూమ్స్ డే చేప అని తెలుగులో పిలుస్తారు. దీన్ని డూమ్స్ డే అని పిలుస్తూ శతాబ్దాలుగా ఈ చేపను చూడడం అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఈ చేపను చూడడం విపత్తులకు సంకేతంగా పరిగణించబడుతుందని నమ్ముతారు. ఆస్ట్రేలియా మరియు న్యూజిలాండ్ తీరాల్లో ఈ మర్మమైన చేపను చూసిన తరువాత ఇటీవల తమిళనాడు తీరంలో ఆర్పిష్ కనపడింది. ఇది ఉపరితలం మీదకు వచ్చింది, కానీ ఈ చేప సంక్షోభానికి సంకేతంగా పరిగణించబడుతుంది అనడానికి న్యూజిలాండ్, జపాన్, ఆస్ట్రేలియాలో జరిగిన సంఘటనల్ని మనం ఎందుకు పరిగణలోనికి తీసుకోకూడదు అన్న భావన నాకు కలిగింది. ఈ ఆర్ఫిష్ గురించి జపాన్లో అనేక నమ్మకాలు ఉన్నాయి. ఈ మర్మమైన చేపను చూడటంతో దాని దర్శనం చేయడం వల్ల ఒక పెద్ద ప్రకృతి వైపరీత్యాన్ని తీసుకురాగలదని మరొకసారి ఊహాగానాలు వస్తున్నాయి. గతంలో మనకు గుజరాత్ భీక భూకంపం వచ్చినప్పుడు కూడా ఇదే ఫిష్ కనపడిందని ఆనాడు దైవజ్ఞులు చెప్పి ఉన్నారు. నిజానికి రెండు వేల పదకొండవ సంవత్సరంలో జపాన్ సునామీ తాకడానికి ముందు ఈ చేప జపాన్ సముద్ర తీరంలో చనిపోయి ఉందని, ఆనాటి అక్కడ సైద్ధాంతిక కర్తలు, సిద్ధాంతులు చెబుతారు. ఆర్ఫిష్ లోతైన సముద్రం లోపల నివసిస్తుందని తెలుసుకుందాం. ఇది చాలా అరుదుగా ఉపరితలం పైకి వస్తుంది. హిందూ మతంలో వరద, చేపల గురించి ఒక నమ్మకం ఉంది. మనుస్మృతి ప్రకారం మానవాళికి దిశానిర్దేశం చేసిన మొదటి వ్యక్తి మనువు. మను తన అనుచరులతో కలిసి మొదటిసారిగా సమాజ నియమాలను, సమాజంలో మనిషి ఎలా బతకాలి, ఎలా బతకూడదు, ఏ నియమాలు ఉండాలి అనే అన్నిటిని కూడా రూపొందించారు. మనుగాథలో భయంకరమైన జల ప్రళయం ఉందని, జీవిత సమస్య నాశనం అయినప్పుడు అది అలాంటి వరద అని, ఒకరోజు మనువు తన సన్యాసి జీవితంలో బిజీగా ఉన్నాడని పురాణాలలో వివరించబడింది. అప్పుడు ఒక పెద్ద చేప అతన్ని వినాశకరమైన వరద అతి త్వరలో రావచ్చునని హెచ్చరించడం జరిగింది. వరద రాకముందే విష్ణువు మత్స్యావతార అవతారాన్ని తీసుకుని మనువును ప్రత్యేక పడవ నిర్మించుకోమని కోరాడు. దీని తర్వాత వరద వచ్చినప్పుడు మత్స్యావతారంలో ఉన్న విష్ణువు తన కొమ్ముతో ఆ పడవను పట్టుకొని సముద్రం మధ్యలో సురక్షితమైన ప్రదేశానికి తీసుకెళ్ళాడు. ఈ జలప్రళయం వచ్చినప్పుడు భూమి మొత్తం సర్వనాశనమైంది. దీని తర్వాత మనువు తన అనుచరులతో కలిసి కొత్త శకాన్ని ప్రారంభించాడు. ఏ తర్వాత ఈ ఫిష్, ఈ యొక్క చేప వలన రాబోయేటువంటి అనతి కాలంలో పడవ ప్రమాదాలు, బోటు ప్రమాదాలు, షిప్పులు మునిగిపోవడం, అత్యధిక జల వర్షపాతం, జల ప్రళయాలు కొన్ని ప్రాంతాలకు తీరని నష్టం కలిగిస్తుంది. సో ఇది తమిళనాడు ప్రాంతంలో కనబడింది కాబట్టి తమిళనాడు, కేరళ, ఆంధ్ర సముద్ర తీర ప్రాంతాల వెంబడ కొన్ని విపత్కరమైనటువంటి పరిస్థితులు దాపురించబోతున్నాయి అనడానికి ఈ ఫిష్ భూ ఉపరితలం మీద రావటానికి గతంలో జరిగినటువంటి ఆధారాలను ఎల్ఐ చేసుకుంటూ జరగబోయే విపత్తులను ఎదుర్కోవటానికి మానవాళి సంసిద్ధంగా ఉండాలని ఒక సంకేతంగా చెప్పడానికి సూచనప్రాయంగా మీకు చెప్పడం జరుగుతుంది. శుభం భూయాత్.